ఊగుతూ ఉంటుంది. దాన్ని కొంచెం ఉయ్యాల మీద దింపాలి. ఎవరిని? మనసుని. మనస్సాక్షి అనేది అన్యుల్లో ఉంది, హైందవుల్లో ఉంది, ఇస్లాంలో ముస్లిమ్స్ అందరిలో కూడా ఉంది, సిక్ మతస్థుల్లో ఉంది, జైన మతస్థుల్లో ఉంది, బౌద్ధుల్లో ఉంది. ఎవరిలో లేదు చెప్పండి? నాస్తికుల్లో కూడా ఉంది. మనిషిగా పుట్టిన ప్రతి మనిషిలో మనస్సాక్షి ఉంది. ఈ వేదము ఎవరో చెప్తే పనిచేసేది కాదు, దేవుడు నీ లోపల పెట్టి పంపిస్తున్నాడు. మనస్సాక్షిని యేసు రక్తం నూతనపరుస్తుందట. మీకు తెలుసా విషయం? మన మనస్సాక్షిని కూడా పవిత్రపరిచే శక్తి యేసు రక్తంలో ఉంది పిల్లరా. మన సువార్త చెప్పకపోయినా పర్వాలేదు కదా, అయితే మనం ప్రభుదూతలు వస్తారు కదా, ప్రభుదూతలు వచ్చి వాళ్ళని తీసుకెళ్తారు కదా చనిపోయిన వాళ్ళందరినీ. నో, ఈ సువార్త ప్రతి ఒక్కరు వినాలి. సర్వలోకానికి సర్వసృష్టికి సువార్త ప్రకటించబడాలి. వారు చనిపోక ముందు యేసు రక్తంలో కడగబడాలి. దానివల్ల ప్రయోజనం ఏంటండి? దానివల్ల ప్రయోజనం వేరే లోకంలో కాకుండా